కేవలం 50 నాటుకోడి పిల్లలతో ఉంటే 30,000 ఎట్లా సంపాదిస్తున్నాం చెప్తా. నువ్వు కూడా అట్లనే చేసుకున్నావు అనుకో మామ, నువ్వు కూడా అట్లనే సంపాదించుకోవచ్చు. ఏం లేదు, నేను ఎట్లా చెప్తా వీడియోలో అట్లనే చేయి. ప్లానింగ్ బెస్ట్ ప్లానింగ్ ఇస్తా. ఈ వీడియో చూసిన తర్వాత నీకు మళ్ళీ యా వీడియో చూడాల్సిన అవసరం ఉండదు కోళ్ళ farm ఎట్లా చాలు చేయాలని. ఏం లేదు మామ, 50 ప్యూర్ నాటుకోడి పిల్లలు తీసుకో, 70 రూపాయల్లో ఒకటి పడుతుంది. 3550 నాటుకోడి పిల్లలకు అయిపోతుంది తీసుకోరానికే. ఇప్పుడు హేటర్స్ ఏమంటారు అంటే 70 రూపాయల్లో పిల్ల ఎట్లా మామ, 30-40 రూపాయల్లో దొరుకుతుంది కదా అంటే, ఈ 30-40 రూపాయల పిల్లలు ఏమి ఉంటాయంటే సొనాలి కానీ, అసిల్ క్రాస్ కానీ, డిపి కానీ, ఇంకా RIR, FFG క్రోలర్, మిక్స్ బ్రీడ్ ఇట్లాంటి పిల్లలు ఉంటాయి. ఇవి పెద్దగైన తర్వాత అమ్మనికి పోతే 150 నుంచి 200 కిలో వస్తుంది మామ. అదే 70-80 రూపాయల పిల్లలు ఏవైతే నువ్వు పెద్ద చేస్తావో అవి 500 కిలో నుంచి 800 కిలో దాకా పోతుంది. అది ప్యూర్ నాటుకోడి, ఊరు కోడి ఏదైతే ఉంటుందో పొదుగు కూర్చొని ఆ పిల్లలు తీస్తా చూడు, ఆ కోడి రేటు చెప్తున్నా నేను. ఆ పిల్లలు 70 రూపాయల, 70-80 రూపాయల దొరుకుతుంది. 70 రూపాయల అనుకున్నా కూడా ఒక్క కోడి పిల్లకు నీకు ఎన్ని 50 పిల్లలకు 3500 అయిపోతాయి. మామ నువ్వు అమ్ముతున్నా అంటే నేను అమ్ముతలే మామ, నేనే డెవలప్ చేద్దామని ఉన్నది. ఇంకా అమ్మేటప్పుడు నేను వీడియోలో చెప్పేస్తా. ప్రస్తుతం అయితే మన దగ్గర అమ్మనికే లేవు, పెంచుతున్నా నేను. సెకండ్ పాయింట్ వచ్చేసి, ఈ 50 పిల్లలు తీసుకుంటావు కదా నువ్వు, 50 పిల్లలు తీసుకున్న తర్వాత నెల లోపలనే నీ దగ్గర దీంట్లో నుంచి 10 పిల్లలు చచ్చిపోతాయి. ఎందుకు చచ్చిపోతాయి అంటే ప్యూర్ నాటుకోడి గుడ్లు ఎట్లుంటాయి అంటే జర చిన్నగా ఉంటాయి. ఆ గుడ్ల నుంచి వెళ్ళిన పిల్లలు కూడా చిన్నగా ఉంటాయి. ఇప్పుడు ఇవి దీంట్లో ఇమ్యూన్ సిస్టమ్ వీక్ ఉన్న పిల్లలు కూడా ఎక్కువ ఉంటాయి. కాబట్టి 50 పిల్లలు తీసుకున్నావు అంటేను దాంట్లో పెద్దగా అయిన దాకా 40 టార్గెట్ పెట్టుకోవాలి నువ్వు. 40 పెరుగుతాయి, పెద్దగా చేయొచ్చు మనము అని పెట్టుకోవాలి అంతే. మేము 100 పిల్లలు వెళ్ళినాయి అనుకో, దాంట్లో నుంచి 80 పిల్లలు పెద్దగా చేసుకోవచ్చు, అంటే కోళ్ళు పుంజులు అయిపోతాయి అప్పటికి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, 50 కోడి పిల్లలు తెచ్చుకున్నామంటే నెల లోపలనే ఒక 10 పిల్లలు ఏమవుతాయి, చచ్చిపోతాయి. ఇమ్యూన్ సిస్టమ్ వీక్, గుడ్లు చిన్నగా ఉంటాయి కాబట్టి దాని రీజన్ చెప్పేసిన నీకు. మళ్ళీ ఇప్పుడు 40 పిల్లలు ఒక్క నెల దాటితాయి అనుకో, దాటినాయి అంటే కథం ఇక పెద్దగా అయిపోయినట్టే. పెద్దగా 5 నెలలు ఇంకా ఒక్క నెల దాటింది అనుకో పిల్ల గట్టిగా అయిపోతుంది, దాని రెక్కలు గట్టిగా అయిపోతాయి, పెద్దగా అయిపోతాయి, మాంసం పడతాయి అవి. ఇక దాని అవి ఇట్లా మొటాలిటీ కావు. నెల దాటిన తర్వాత పిల్ల మ్యాక్సిమం మొటాలిటీ కాదు, చచ్చిపోదు. ఇక 40 పిల్లలు ఇంటూ 250 రూపీస్. ఈ 250 రూపీస్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఒక్క పిల్లకు నువ్వు పెంచే నీకు 250 రూపీస్ కాస్ట్ పడుతుంది మామ. 250 రూపీస్, 40 chicks into 250 rupees వేస్తే మనకు 10,000 అయిపోతుంది మామ దానా ఖర్చు. ఒక్క పిల్ల ఇంట మనం 250 రూపాయలు మేత ఖర్చు పెట్టాలి, 10,000 అయిపోతుంది 40 పిల్లలకి. మామ 50 పిల్లలు అంటే మళ్ళీ 40 పిల్లలు ఇంటూ 250 వేసినావు కదా, 50 పిల్లలు ఇంటూ 250 వేయాలి కదా అంటే నేను రీజన్ చెప్పినా నీకు, నెల లోపలనే చచ్చిపోయేట్టు ఉంటే 10 పిల్లలు చచ్చిపోతాయని. ఆ నెల లోపల పిల్లకు 250 రూపాయలు ఖర్చు రాదు మామ. అందుకోసమే మనం 10 చిక్స్వి మైనస్ వేస్తాం. అవి జర నువ్వు ఫ్రీ రేంజ్ ఏరియాలో వదిలినావు అనుకో, జర ఆ 250 రూపీస్ కన్నా 200 రూపీస్ కాస్ట్ తగిలింది అనుకో, అది కవర్ అయిపోతాయి. ఎగ్జాక్ట్ గింతే ఎగ్జాక్ట్ అంతే అని ఉండదు, మనం ఓ ప్లాన్ వేసుకోవాలన్నట్టు గిట్లా.
ఇప్పుడు 10,000 దేనికైనా కోడి పిల్లలు పెంచనీకే అయింది, 3,500 దేనికైంది, కోడి పిల్లలు తీసుకురానికైంది. మళ్ళీ బ్రూటాన్, లెక్సిన్ పౌడర్, వ్యాక్సిన్స్ అంటే 1,500 దాని కాస్ట్ అవుతుంది. మొత్తం కలుపుకుంటే 15,000 ఏమవుతున్నది మనకు ఇన్వెస్ట్మెంట్ పెట్టాల్సి వస్తుంది. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ కాదు ఇది, ఇన్వెస్ట్మెంట్. చిక్స్ 50 చిక్స్ పెంచనీకే మనకు 15,000 తలుగు. ఎంత ఇన్వెస్ట్మెంట్ అంటే పెట్టుబడి ఎంత పెట్టాల్సి వస్తుంది, 15,000 పెట్టాల్సి వస్తుంది. మళ్ళీ ఇప్పుడు సంపాదన ఎంత వస్తుంది? 50 పిల్లలు తెచ్చుకున్నాం, 40 పెద్దగా అయిపోయినాయి, 40 దాంట్లో పుంజులు ఉంటాయి, పెట్టెలు ఉంటాయి, అన్నీ ఉంటాయి, అన్నీ కలిపి 40 birds ఇంటూ 1.5 kg. ఈ 1.5 kg ఎక్కడి నుంచి వచ్చిందంటే 6 నెలలు పెంచినావు అనుకో ఒక ప్యూర్ నాటుకోడి పిల్లని మంచి మేత పెట్టి ఎంత అవుతుంది అది? 1.5 kg, కిలోన్నర అవుతుంది. పుంజు వచ్చేసి 1.8 కిలో, 1.5, 1.8, kodi వచ్చేసి 1.4, 1.5 kg. అంటే కూడా నీకు యావరేజ్గా వెయిట్ ఎంత వస్తుంది ఒక్క బర్డ్ అంటే 1.5 kg. మంచి మేత పెడితే చెప్తున్నాను నేను. కాళ్ళు నువ్వు నూకలు వాడేస్తావు లేదంటే ఏదో జొన్నలు వాడేస్తావు అంటే వెయిట్ రాదు మామ, కిలో దాకానే పెరుగుతుంది. అందుకని జర మంచి దాన పెట్టి పెంచు. పెంచినావు అంటే 40 birds, దాంట్లో కోళ్ళు ఉంటాయి, పుంజులు ఉంటాయి కాబట్టి 40 birds 1.5 kg అంటే టోటల్ ఎన్ని కిలోలు అయింది? 60 కిలోలు అయింది మామ, 60 కిలోలు. ఇప్పుడు ప్యూర్ నాటుకోడి ఎంత కిలో అవుతుందంటే మా దిక్కు అయితే 700, 650, 700 ఎవరైతే chicken సెంటర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కోసిస్తున్నారు, 700, 750 కూడా అమ్ముతున్నారు. వాళ్ళకు నువ్వు ఏం చేస్తావు అంటే నాలుగు chicken సెంటర్ల కాడ పోయి అడుగు, మామ ఏవో నా దగ్గర గీ 50 కోళ్ళు ఉన్నాయి, పెద్దగా అయిపోయినాయి, ప్యూర్ నాటు, ఇక నువ్వు 700కు అమ్ముతున్నావు కానీ నేను 500కే నీకు కిలో ఇస్తా తీసుకో మామ అను. ఒక్కడు కొనుక్కోకుంటే 4 షాపులు తిరుగు, కొనుక్కుంటారు వాళ్ళు. కొనుక్కునేటప్పుడు అప్పుడు నువ్వు వాళ్ళకి ఏం చెప్తావు, 500 కిలో వేసినావు కూడా 60 కిలోలు ఇంటూ 500 రూపాయలు వేస్తే నీకు 30,000 వచ్చేస్తాయి మామ. 30,000 ఇది సంపాదన అయిపోయి. సంపాదన అంటే ఏంటిది, లాభం అంటే ఏంటిది? సంపాదన అంటే నువ్వు ఏదైతే ఖర్చు పెట్టినావో అది తీసేయక ముందే ఏదైతే నీ దగ్గర సంపాదించుకుంటానో అది సంపాదన అవుతుంది. లాభం ఏదవుతుంది అంటే నువ్వు 15,000 ఖర్చు పెట్టినావు కదా, నీకు 30,000 వచ్చినాయి. 15,000 ఖర్చు పెట్టినావు కదా, 30,000 నుంచి 15,000 తీసేయి, తీసేస్తే ఎంత మిగిలే? 15,000 మిగిలే నీకు. ఇది 15,000 లాభం. ఎక్కడిదక్కడ ఓంగా నీకు 15,000 లాభం. సంపాదన నువ్వు మూడు ఉంటాయి మామ, పెట్టుబడి, సంపాదన, లాభం. ఈ మూడు డిఫరెంట్ ఉంటాయి. అందరు సంపాదన లాభం ఒకటే అనుకుంటారు, సంపాదన అలాగా లాభం అలాగా. business చేసేటప్పుడు ఈ మూడు తెలుసుకోవాలి నువ్వు. పెట్టుబడి ఏంటిది, సంపాదన ఏంటిది, లాభం ఏంటిది. పెట్టుబడి నువ్వు 15,000 పెట్టినావు, సంపాదన నీకు ఎన్ని 30,000 వచ్చినాయి. ఆ 30,000 పెట్టిన 15,000 నుంచి నువ్వు వచ్చిన 30,000లో 15,000 తీసేయి, పెట్టుబడి తీసేయి. తీసేస్తే ఎంత మిగిలే? 15,000 మిగిలే. ఎందుకు లాభం? 15,000 లాభం ఎక్కడిదక్కడ ఓంగా. ఇట్లా ఇప్పుడు ఈ నుంచి చెప్పే నేను ముచ్చట ఏంటిదంటే అది ఇంకా ఇంపార్టెంట్, నువ్వు ఎట్లా చేయాలి అని చెప్తా. ఇది 15,000 మామ. ఇది నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ చేసేటప్పుడు, కోళ్ళ farm స్టార్ట్ చేసేటప్పుడు ఇట్లనే స్టార్ట్ చేయాలి. ముందు 50 పిల్లలు తీసుకోవాలి, వీటిని 6 నెలల దాకా పెంచాలి. పెంచిన తర్వాత నువ్వు సక్సెస్ అయిపోయినావు అనుకో, సక్సెస్ అంటే ఏంటిది, ఈ 50 పిల్లలను 40 కోళ్ళు పుంజులు చేసుకుంటున్నావు అంటే నువ్వు సక్సెస్ అయినట్టు. నువ్వు 50 పిల్లల నుంచి ఖాళీ 10-20 పిల్లలే బతికించినావు, కోళ్ళు పుంజులు అయినాయి అంటే నువ్వు ఫెయిల్ అయినట్టు. అందులో ఏం చేస్తావు, ఫెయిల్ అయినప్పుడు మళ్ళీ 50 తీసుకుంటావు. నువ్వు 50 తీసుకొని పట్టు పడతావు. ఇక 6 నెలల దాకా వీటిని పెంచుతావు. పెంచిన తర్వాత ఇప్పుడు నువ్వు మంచిగా పాస్ అయినావు అనుకో, ఫస్ట్ టైం సెకండ్ టైంలో పాస్ కాదు, థర్డ్ టైంలో పాస్ అవుతాడు. పాస్ అయిన తర్వాత చాలామంది ఏం చేస్తారంటే ఇక్కడ లాస్ ఏమవుతుందంటే అన్ని పనులు బంద్ చేసుకొని బయట వాళ్ళు ఏం చేస్తున్నారంటే అయ్యా 200 పిల్లలు, 500 పిల్లలు, 1000 పిల్లలు ఇట్లా తెచ్చుకొని పెంచుకుంటూ అనుభవం లేక లాస్ అవుతున్నారు. నీకు ఈ 50 పిల్లల అనుభవం వస్తుంది మామ. నువ్వు వేరే పని బయటి పని బంద్ చేయొద్దు. బయట నువ్వు ఏదైతే ప్రైవేట్లో జాబ్ చేస్తున్నావా, గవర్నమెంట్లో జాబ్ చేస్తున్నావా, లేదంటే కూలీ పోతున్నావా, ఏం పని చేస్తున్నావో అది చేసుకో. చేసుకుంటా ఏం చేయాలంటే ఒక 50 పిల్లలు నువ్వు పార్ట్ టైం లెక్కల 50 పిల్లలు తెచ్చుకొని ఇంటి దగ్గర ఒక చిన్న రూమ్లా కానీ ఒక అవిటి కోసం 50 పిల్లల కోసం ఒక చిన్నది కట్టుకో, షెడ్ లాంటి చిన్నది కోళ్ళది అట్లా కట్టుకున్నావు. కట్టుకొని ఏం చేయాలంటే రోజు ఒక ఖాళీ ఒక 15 నిమిషాలు అర్ధ గంట ఏం చేయి, దానా నీళ్ళు వేసేసి నీ జాబ్కు నువ్వు వెళ్ళిపో. నువ్వు ఇవి 50 పిల్లలనే చూసుకుంటూ ఉండకు. నీకు దీంట్లో నుంచి ఏమవుతుంది అంటే నీకు అనుభవం వస్తుంది, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అంటారు దీన్ని. ఈ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ వచ్చింది అనుకో, నువ్వు 50 పిల్లలు ఏమి ఇన్ ఫ్యూచర్లో 50,000 పిల్లలు కూడా పెంచే కెపాసిటీ వస్తుంది నీకు. ఏంటంటే ముందు ముందు నీకు అనుభవం కావాలి. ఈ 50 పిల్లల అనుభవం వస్తుంది. ఫస్ట్ 50 పిల్లలు తీసుకుంటావు, 6 నెలల దాకా పెంచుతావు, దీంట్లో నుంచి 40 బతికిన దాకా పెంచు. First time, second time, third time, fourth time, ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు పెంచు. పెంచిన తర్వాత నీకు ఇందులో అనుభవం వచ్చిన తర్వాత ఏం చేయి అంటే ఇప్పుడు నేనేం చెప్తున్నా అదే చేయి, పర్ఫెక్ట్గా నేను ఎట్లా చెప్తా అట్లనే చేయి. నీ దగ్గర ఏం చేయి అంటే ఒక చిన్న షెడ్ లాంటిది, ఒక రూమ్ లాంటిది కట్టుకో. ఒక్కో రూమ్లో 6 పార్టిషన్లు, 30 ఫీట్ల బై 30 ఫీట్లది ఏం చేయంటే ఒక పార్టిషన్, మంచిగా ఒక రూమ్, ఒక షెడ్ లాంటిది కట్టుకో. 30 ఫీట్లు బై 30 ఫీట్లు ఒక షెడ్. దాంట్లో ఏం చేస్తావు అంటే పార్టిషన్ చేస్తావు, ఒక్కొక్కటి 10 ఫీట్ల బై 10 ఫీట్ల పార్టిషన్ చేస్తావు. చేసిన తర్వాత దాంట్లో ఏమవుతుంది అంటే 6 పార్టిషన్స్ అవుతాయి మామ, 6 పార్టిషన్స్. ఈ 6 పార్టిషన్స్లలో ఏం చేస్తావు అంటే నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నా, 1వ తారీఖు 1వ నెల 2026 రోజు ఏం చేస్తావు, ఫస్ట్ పార్టిషన్లో ఏం చేస్తావు, నువ్వు 50 పిల్లలు తెచ్చుకొని ఇడిచేస్తావు. దాని తర్వాత మళ్ళీ 1వ తారీఖు 2వ నెల 2026 రోజు, 2వ నెల 2026 రోజు మళ్ళీ 50 పిల్లలు తెచ్చి రెండో పార్టిషన్లు ఇడుస్తావు. దాని తర్వాత మూడో నెలలో ఏం చేస్తావు, మళ్ళీ మూడో పార్టిషన్లో 50 పిల్లలు ఇడుస్తావు. నాలుగో నెలలో ఏం చేస్తావు, నాలుగో పార్టిషన్లో 50 పిల్లలు ఇడుస్తావు. ఐదో నెలలో ఏం చేస్తావు, ఐదో నెలలో 50 పిల్లలు ఐదో పార్టిషన్లు ఇడుస్తావు. ఆరో నెలలో కూడా 50 పిల్లలు ఆరో పార్టిషన్లో ఇడుస్తావు. అంటే ఇక్కడ ఒక్కొక్క నెలకు ఒకసారి ప్రతి నెల 50 50 పిల్లలు ఇడుస్తున్నావు. పార్టిషన్ 1 2 3 4 5 6 ఈ 6 పార్టిషన్స్ ఉన్నాయి నీకు. ఈ 6 పార్టిషన్లో ఒకటో నెల ఒకటో పార్టిషన్లో, రెండో నెలల ఇంకో 50 పిల్లలు, మూడో నెలల ఇంకో 50 పిల్లలు, ఇట్లా 50 50 పిల్లలు వేసుకున్నావు. వేసుకున్న తర్వాత నువ్వు ఒకటో తారీఖు ఒకటో నెల 2026 రోజు ఫస్ట్ బ్యాచ్ వేసినావు కదా, ఈ బ్యాచ్ ఎప్పుడు నీకు పిల్లలు తీయని అంటే అమ్మ నీకు వస్తుంది పెద్దగా అయిన తర్వాత అంటే 1వ తారీఖు 7వ నెల 2026 రోజు ఇది అమ్మ నీకు వస్తుంది మామ. నీకు దీంట్లో 15,000 మిగులుతాయి. 30,000కు అమ్మితే నువ్వు 15,000 ఖర్చు పెట్టినావు, 15,000 దీంట్లో లాభం వస్తుంది దీనికి. దాని తర్వాత రెండో పార్టీషన్లు ఇడిచినావు, ఈ రెండో నెలలు ఇడిచినావు కదా, అది ఎప్పుడు వస్తుంది అంటే నీకు 1వ తారీఖు 8వ నెల 2026 రోజు అది అమ్మనికి వస్తుంది. దాని తర్వాత మూడో బ్యాచ్ ఎప్పుడు అమ్మనికి వస్తుంది అంటే నీకు 1వ తారీఖు 9వ నెల 2025 రోజు అది అమ్ముడు పోనీకి వస్తుంది. అంటే నీకు ఇక్కడ నీకు అర్థమయ్యేది ఏంటిది, ఇక్కడ ఒకటో నెలకు నేను స్టార్ట్ చేసిన అనుకో, చేస్తే నా 7వ నెల నుంచి నా ఇన్కమ్ చాలు అవుతుంది. ప్రతి నెల నాకు 30-30 వేలు సంపాదన వస్తుంది. దాంట్లో నుంచి ఖర్చు తీసేస్తే 15,000 మిగులుతాయి. ఎక్కడిదక్కడ ఓంగా 15,000 నువ్వు ఇంటి దగ్గర కూర్చొని లేదంటే చేను దగ్గర కూర్చొని సంపాదించుకోవచ్చు మామ. ఇట్లా చేయి, ఖచ్చితంగా చెప్తున్నా సక్సెస్ అవుతావు. చాలామంది ఏం చేస్తారంటే అనుభవం, ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ లేక వాళ్ళకు ఏం చేస్తారు వాళ్ళు, 50 ఎన్ని 500 పిల్లలు, 200 పిల్లలు, 1000 పిల్లలు తెచ్చుకొని అవన్నీ పుట్టుక్కుమని పోయిన తర్వాత అరే నాటుకోళ్ళలో ఏం లేదురా పోయి నేను చూసినా చేసి మస్తు లాస్ అయినా నేను అని వాళ్ళు చెప్తారు. ఇక వాళ్ళది విని పక్కోడు కూడా డిమోటివేట్ అయిపోతాడు. ఎందుకంటే ఇప్పుడు నువ్వు 50 పిల్లలు తీసుకుంటావు మామ, 50 పిల్లలలో నీకు అనుభవం అయిపోతుంది, మొత్తం ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ అయిపోతుంది. అట్లనే నేను చెప్పినట్టు స్టార్ట్ చేసినావు అనుకో, డెఫినెట్లీ చెప్తున్నా నీకు లాస్ అవ్వవు. ఇక ఇటు ఇన్వెస్ట్మెంట్ కూడా జరుగుతుంది. బడ్జెట్ చేతిలో పట్టుకో. ఖాళీ నువ్వు ఒక ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కోసం ఒక 50 పిల్లలు తీసుకొని పెంచేటప్పుడు ఏంటంటే 15,000 ఉంటే నీ దగ్గర సరిపోతుంది. స్టార్టింగ్లో ఏముంది మామ, ఒక 5-6 వేలు ఉన్నాయంటే పిల్లలు తెచ్చుకొని పెంచుతారా అని దానా తీసుకొస్తారా అని నువ్వు కూలి పోయి తర్వాత ఏమన్నా జాబ్ కూడా చేసుకుంటే తర్వాత మెల్లమెల్లగా తెచ్చుకోవచ్చు ఒక సంచి. కానీ ఎప్పుడైతే నువ్వు నెల నెలకు 50-50 పిల్లలు తెచ్చుకుంటున్నావు చూడు, అప్పుడు ఏం అవసరం పడుతుంది అంటే నీకు 1,00,000 రూపాయల దాకా ఇన్వెస్ట్మెంట్ అవసరం పడుతుంది. ఏం మామ గంతగానమా అంటే అవు మామ, ఎందుకంటే 50 పిల్లలు పెంచనీకి నీకు 15,000 ఏమవుతుంది పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. అట్లాంటి నువ్వు నెలకు 50-50 అంటే ఎన్ని బ్యాచ్లు, మొత్తం 6 బ్యాచ్లు, ఒక్కో బ్యాచ్కి 15,000 అంటే 6 బ్యాచ్లు 90,000 అయిపోతాయి మామ. 90,000 చేతిలో పట్టుకోవాలి నువ్వు. 90,000 లేకుండా కమ్సే కమ్ 50,000 అన్నా నీ చేతులు ఉన్నాయంటే స్టార్ట్ చేయొచ్చు. మెల్లమెల్ల నువ్వు జాబ్ చేసుకుంటా ప్రైవేట్లో కానీ గవర్నమెంట్లో కానీ ఏదైనా జాబ్ చేసుకుంటా నువ్వు మెల్లమెల్ల సంచులు తెచ్చుకోవచ్చు, దానా సంచులు తెచ్చుకోవచ్చు. అందుకోసం జర ఇన్వెస్ట్మెంట్ కూడా చూసుకో, ఎంత తగులుతుంది ఏం లేదా అని. ఇన్వెస్ట్మెంట్ లేక కూడా సరైన బడ్జెట్ లేక కూడా లాస్ అవుతారు. అట్లా కాకుండా నువ్వేం చేయాలంటే ఈ వీడియో మనం మళ్ళీ ఒకసారి స్టార్టింగ్ నుంచి చూసి ఎంత ఇన్వెస్ట్మెంట్ తగులుతుంది అది నువ్వు చేతిలో పెట్టుకొని స్టార్ట్ చేయి. ఎప్పుడైతేనో నెల నెలకి 50 50 పిల్లలు తీసుకొస్తాం అనుకుంటున్నావు ఆ టైంలో. ఎందుకంటే నెలకు బ్యాచ్ తీసుకొచ్చినావు అంటే నీకు 6 నెలల తర్వాత నెలకు బ్యాచ్ అమ్ముడు పోతుంది. ఎందుకంటే ఒక్క నెలలో ఇప్పుడు నెగిటివ్ అండ్ హేటర్స్ ఇది కూడా అంటారు, ఒక నెలలో అమ్ముడు పోనికే నెల నెలకు అమ్ముడు పోనికే ఏమన్నా ఒక నెలలో పెద్దగా అయిపోతాయా అని హేటర్స్ ఈడ అంటారు. వాళ్ళకి జర్రా సందు దొరికితే చాలు మామ, ఇక వాళ్ళు అట్లుంటారు. కాబట్టి నువ్వు అర్థం చేసుకో, వాళ్ళది ఇడిచి పెడదాం పక్కన పెడదాం. నువ్వేందంటే ఫస్ట్ బ్యాచ్ నువ్వు ఎప్పుడైతే తెస్తావో నెల నెలకు ఒక బ్యాచ్ తెస్తున్నావు కదా మామ, ఇక నీకు 7 నెలల తర్వాత ఒక్కో బ్యాచ్ అమ్ముడు పోతుంది అంటున్నా నేను. తెచ్చిన నెక్స్ట్ నెల నుంచి వెళ్ళి అమ్ముడు పోతుంది అంటలే, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఇండైరెక్ట్గా ప్రతి బ్యాచ్కి 6-6 నెలలు కంప్లీట్ అవుతాయి ఆడ సన్నా గిట్లా. ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నువ్వు ఏం చేస్తావు, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ షేర్ కామెంట్ చేయి. ఇంకోటి షేర్ ఖచ్చితంగా చేయాలి మామ, ఎందుకంటే మనలాంటి గరీబ్ వాళ్ళు ఇంకా మస్తు మంది ఉంటారు. మన వీడియోలు వాళ్ళు కూడా చూసి ఏం చేస్తారో జర 4 పైసలు సంపాదించుకొని మనకి యాడ్ చేసుకుంటారు. నువ్వు షేర్ చేసినావు అంటే నీ షేర్ చేసిన వానికి కూడా యాడ్ చేసుకుంటారు. ఇక నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి వాళ్ళు కూడా నన్ను కూడా యాడ్ చేసుకుంటారు గట్లా.